ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం సౌందర్య లహరిలోని డెబ్బై ఏడో శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే రాజవశ్యత లభిస్తుందని చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకంలో కూడా శంకర్ భగవతి యొక్క నూగారాన్నే వర్ణించారు. శ్లోకం గురించి అయితే మనం విందాం. యదే తత్కాళింది తనుతర తరంగాకృతి శివే కృషే మధ్యే కించిత్ జనని తవ యద్భాతి సుధియాం విమర్ధాదన్యోన్యం కుచ కలశయోరంతరగతం తనూభూతం హ్యోమ ప్రవిశధివ నాభిం కుహరిణీం. ఈ శ్లోకము పద విభాగం ఏ విధంగా చేసి చదువుకోవాలనేది అయితే విందాము. యత్ ఏతత్ కాళింది తనుతర తరంగాకృతి శివే కృషే మధ్యే కించిత్ జనని తవ యాత్ భాతి సుధియాం విమర్ధాత్ అన్యోన్యం కుచకలశయోః అంతరంగతం తనూభూతం వ్యోమ ప్రవిశత్ ఇవ నాభిం కుహరిణీం. ఇక టీకా గురించి అయితే మనం విందాం. ఏ శివే, ఓ శివుని ఇల్లాలైన పార్వతి, ఏ జనని, ఓ జగన్మాత, తవ నీ యొక్క కృషే సన్నని మధ్యే నడుము నందు ఏ యత్ ఏతత్ ముందు ఎదురుగా ఏది కనబడుతూ ఉందో ఆ కాళింది తనుతర తరంగాకృతి కాళింది యమునా నది యొక్క తనుతర మిక్కిలి సూక్ష్మమైన తరంగ అల యొక్క ఆకృతి ఆకారం వంటి రూపము కలదై కించిత్ కొంచెమైన రూపంతో నూగారు అన్న వస్తువు ఉందో సుధియాం విద్వాంసులకు జ్ఞానులకు యత్ ఏది ఏ నూగారు భాతి ప్రకాశిస్తుందో తత్ అది ఆ నూగారు కుచ కలసయోహో కలసముల వంటి స్తనముల యొక్క అంతరంగతం మధ్య ఉన్న తనూభూతం మిక్కిలి సూక్ష్మ రూపమైన వ్యోమ ఆకాశం అన్యోన్యం స్థానములు ఒకదానితో మరొక వేరొకటి విమర్ధాత్ వడ వరసి కొడనడం వల్ల కుహరణి గుహ వంటిదైన నాభిం బొడ్డును ప్రవేశ ప్లస్ ఇవ ప్రవేశిస్తున్న దాని వలె ఉంది అని చెప్తూ ఉన్నారు. తాత్పర్యం గురించి అయితే మనం విందాం. జగన్మాత ఈశ్వరుని ఇల్లాల పార్వతి నీ యొక్క సన్న నడుమునందు ముందు కనపడే నూగారు అనే చిన్న వస్తువు యమునా నది యొక్క మిక్కిలి చిన్నది సన్ననిది అయిన తరంగమున వంటి రూపం కలదై నల్లగా ప్రకాశిస్తోంది. దాన్ని చూచిన విజ్ఞులకు నీ కలసముల వంటి కుచములు పరస్పరము వడసికోవడం వల్ల వరసికోవడం వల్ల వాటి మధ్య ఉండే ఆకాశము ఆ ఒరిపిడికి ఆగలేక నలిగిపోయి సన్నగా క్రిందికి బొడ్డు వరకు లక్క జారినట్లు జారినదిగా కనబడుతోంది.
కుంభముల వంటి స్తనముల యొక్క పరస్పర సంఘర్షణ వల్ల వాటి మధ్య ఉండి నీలిరంగు గల ఆకాశము నలిగి కరిగి నాభి వరకు జారిందని దాన్ని చూచిన విజ్ఞులు రోమావళి అని చెప్తున్నారని భావం. గమనికలు చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకంలో కూడా అమ్మవారు నూగారుని గురించే వర్ణించారు. కిందటి శ్లోకంలో బొడ్డు నుండి పైకి లేచిన పొగచాలులా నూగారు ఉందని చెప్పారు. ఈ శ్లోకంలో స్తనములు వరపిడితో మధ్యన నలిగిన నల్లని ఆకాశంపై ఉండి బొడ్డు వరకు క్రిందికి జారినట్లు ఉందని నూగారును వర్ణించారు. ఇక శ్లోకంలో ప్రతి లైన్ కి కూడా వివరణ అయితే విందాం. ముందుగా మొదటి లైన్ గురించి అయితే విందాం. యదేతత్కాళింది తనుతర తరంగాకృతి శివే. శివే అంటే శివుని భార్య అయిన పార్వతి అని అర్థం. అమ్మ నూగారు కాళింది తనుతర తరంగాకృతిలో ఉన్నదట. కాళింది అంటే యమునా నది, తనుతరము అంటే మిక్కిలి సన్ననిది, తరంగ ప్లస్ ఆకృతి, తరంగం అంటే ఆకారము. యమునా నది మిక్కిలి ఆ యమునా నది యొక్క మిక్కిలి సూక్ష్మమైన అల యొక్క ఆకారం వంటి రూపంతో అమ్మ నూగారు ఉంది. యమునా నది తరంగము నల్లగా ఉంటుంది, అది చిన్న అల. అమ్మ నల్లని నూగారు యమునలోని చిన్న అలల వలె ఉన్నదన్నమాట. తర్వాత రెండో లైన్ గురించి అయితే విందాం. కృషే మధ్య కించిత్ జనని తవ యద్భాతి సుధియాం. జనని అన్నది సంబోధన, తల్లి అన్నది అర్థం. అమ్మ మధ్యమము అంటే నడుము, కృషే అంటే సన్నదిగా కృషించి ఉన్నది, సన్నని నడుము స్త్రీలకు సౌందర్య హేతు కదా. రోమాళి అన్న సన్నని యమున తరంగం వలె ఉన్నది. రోమాళి అన్ సన్నని యమున తరంగం వలె ఉంది. అది సుధియాం అంటే విజ్ఞులకు మాత్రమే కనబడుతుంది. రోమాళి అందరికీ కనబడటం ఉచితం కాదని కొందరి అభిప్రాయం. ఇక్కడ శుద్ధి అంటే శివుడు అని భావిస్తే ఉచితంగా ఉంటుందని కొందరి అభిప్రాయం. రోమావళి అందరికీ కనబడటం సముచితం కాదు. అమ్మ రోమావళి శివుని కంటికే కనబడుతుంది. తర్వాత మూడో లైన్ గురించి అయితే విందాం. విమర్ధాదన్యోన్యం కుచకలసయోరంతరగతం. అమ్మ స్తన కలసములు పరస్పరము ఒరిపిడి వల్ల వాని మధ్యనున్న ఆకాశము నలిగిపోయిందట. స్తనములు పరస్పరం ఒరిపిడి చేసుకుంటూ ఉండటం మహాసౌభాగ్య లక్షణంగా భావించాలి. తర్వాత నాలుగో లైన్ గురించి అయితే విందాం. తనూభూతం వ్యోమ ప్రవిసదిన నాభిం కుహరిణిం. అమ్మ నాభి అంటే బొడ్డు, కుహరిణిం అంటే లోతైన గుహలా ఉందట. బొడ్డు లోతుగా ఉండటం సౌందర్య లక్షణం. అమ్మ స్తన మధ్యలో నలిగిన సూక్ష్మ రూపమైన ఆకాశము జారి బొడ్డులో ప్రవేశిస్తున్నట్లు ఉంది. ఆకాశము నీలంగా నూగారు రంగులో ఉంటుంది. ఆకాశం అన్ని చోట్ల ఉంటుంది. స్తనముల మధ్య ఉండే ఆకాశము స్తనముల మధ్య రాపిడితో అక్కడ ఉండలేక క్రిందికి జారింది. అదే నూగారు అని విజులకు తోస్తోందట. ఆకాశం అంటే అంతటా ప్రకాశించేది అని అర్థం. కాబట్టి ఆకాశం అమ్మ స్తనముల మధ్య కూడా ఉంటుందని గుర్తించాలి. జతులత న్యాయము. స్తనముల మధ్య నలిగిన ఆకాశము లక్క జారినట్లు క్రిందికి జారి బొడ్డులో ప్రవేశించిందా అన్నట్లు అమ్మ నూగారు ప్రకాశిస్తోంది. నూగారు నీలవర్ణం, ఆకాశం కూడా నీలవర్ణం. అందుకే నూగారును ఆకాశంతో పోల్చడం జరిగింది. ఆకాశం జారిపడడం అనేది జతులతా న్యాయంలో జరిగిందట. లక్కను కరిగించి ఉన్న చోటు నుండి మెల్లగా ప్రక్కకు లాగితే అది ఒక తీగలాగా సాగుతుంది. దానిని లాగినంత ప్రదేశంలోనూ తన లక్క రంగును అది అంటిస్తుంది అని అది జతులతా న్యాయం. అలాగే ఇక్కడ ఆకాశం స్థానాల మధ్య నుండి బొడ్డు వరకు సాగి తన నీలం రంగును హృదయం నుండి బొడ్డు వరకు అంటించింది. దానినే రోమరాజి అని విజ్ఞులు భావించారు. ఈ శ్లోకం కొన్ని యోగా శాస్త్ర రహస్యాలను విమర్శకులు ఇలా తెలియజెప్పారు. హృదయం నుండి నాభి వరకు వ్యాపించిన రోమరాజుని యమునా నది తరంగముగా ఈ శ్లోకంలో చెప్పడం జరిగింది. హృదయం సూర్యమండలం, సూర్యుని పుత్రిక యమునా నది. ఆకాశతత్వం సూర్యమండలము నుండి క్రిందికి జారుతుంది కాబట్టి దాని సూర్యతన తనయ అయిన యమునితో పోల్చడం ఉచితమే. ఈడ పింగళ సుషుమ్నా నాడులను గంగా యమున సరస్వతులతో పోల్చడం యోగ శాస్త్ర సిద్ధం. ఇందులో పింగళానాడి అంటే యమున, అందుకే ఇక్కడ యమునతో పోలిక చెప్పబడింది గ్రహించాలి. పంచీకరణము. పంచభూతముల్లో ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి జలము, జలము నుండి పృథివీ పుట్టిందని ఉపనిషత్తులు తెలుపుతూ ఉన్నాయి. విశుద్ధ చక్రము కంఠస్థానంలో ఉంటుంది, అది ఆకాశత్వానికి స్థానం. విశుద్ధ చక్ర స్థానంలో ఉన్న ఆకాశతత్వం నలిగి క్రిందికి జారిందని చెప్పడంలో ఔచిత్యం ఉంది. పంచీకరణంలో ఆకాశతత్వము క్రమంగా క్రిందికి దిగి మూలాధార చక్రస్థానంలోని పృథివీతత్వంలో కలుస్తుంది. ఇక్కడ ఆకాశతత్వం క్రమంగా విశుద్ధ చక్రం ఉండే కంఠం నుండి అనాహత చక్రం ఉండే హృదయం నుండి మణిపూరక చక్రం నుండి నాభి స్థానానికి దిగిందని చెప్పడం. పంచీకరణను గుర్తు చేయడమే కాని సామవేదం షణ్ముఖ శర్మ గారు శ్రీ తుమ్మలపల్లి వారు తెలిపారు. పంచీకరణం వల్ల క్రింది చక్రంలో కూడా కొంత ఆకాశతత్వం ఉంటుంది. అందువల్లే మణిపూరకం ఉండే బొడ్డు స్థానం వరకు ఆకాశత్వం ఆకాశతత్వం కనబడిందని గ్రహించాలి. పంచభూతాల పుట్టుకను గూర్చి బ్రహ్మానందవల్లి ప్రథమానువాకంలో ఇలా ఉంది. తస్మాద్వా ఏతస్మాదాత్మన ఆకాశ సంభూతః ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నేరాపః అభ్య పృథివీ. ఇక ఈ శ్లోకమును పది రోజుల పాటు మనము జపమైతే చెయ్యాలి. రోజుకి వెయ్యి సార్లు చొప్పున పది రోజులైతే జపం చెయ్యాలి. తర్వాత ఫలము ఫలము విన్నాం కదా, రాజవశ్యత, నైవేద్యం అరటిపండు, తేనె, ఎర్ర తామరలు అనడానికి బదులు ఎర్ర కలువలు అని ఒక గ్రంథంలో ఉంది. వెయ్యి సార్లు జపం కా కాక రెండు వేల మార్లు జపం అని ఉంది. బంగారు రేకు పైన గాని వెండు రేకు పైన గాని ఈ భస్మంతో గీతలు రాసుకోవాలని అభిప్రాయము చెప్తూ ఉన్నారనమాట. తర్వాత మనం డెబ్బై ఎనిమిదో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.